నమస్తే అండి. మా త్రిబుల్ ఆర్ ఫౌండేషన్ అనేది దాదాపు ఫిఫ్టీన్ మంత్స్ నుంచి ఈ ఫిఫ్టీన్ మంత్స్ నుంచి పబ్లిక్ ఈ ఫిఫ్టీన్ మంత్స్ నుంచి మేము ప్రజల కోసము మన డబుల్ బెడ్రూమ్లో ఆరు వేల రెండు వందల నలభై ప్ర పబ్లిక్ కోసము మేము చేసేది ఏంటంటే, ఇప్పటి వరకు రోడ్డు కానీ, వాటర్ కానీ, లిఫ్ట్ కానీ, హాస్పిటల్ కానీ, ఇంకోటి మనకు శానిటైజరీ మనకు దాని గురించి కానీ,
ఇది ఇప్పుడే వదిలే అన్న.
శానిటేషన్ వర్క్
ఇంకోటి ఎస్టీపీ గురించి కానీ, మన కరెంట్ బిల్లు గురించి కానీ, మనకు ఎస్టీపీ మెయింటెనెన్స్ గురించి కానీ, ఏ విషయమైనా సరే ప్రతి దానికి ప్రతి ఆఫీస్లో మా లెటర్ ఉంటుంది. మేము పోయి చెప్పిన విషయాలు అన్నీ ఉంటాయి. దీనిపైన ప్రతి విషయం పైన స్పందించినాం, మేము ప్రతి విషయం పైన మాట్లాడినాం. ఇప్పుడు జేసీ మేడం దగ్గర, మన కలెక్టర్ మేడం దగ్గర ఈ విషయం పైన ఎవ్రీ వీక్ వస్తున్నాం. ఎవ్రీ వీక్ వచ్చేసి ఆ పనులు ఎక్కడి వరకు వచ్చినాయి ఏందనేది మేము దానిపైన పోరా మానిటరింగ్ చేస్తున్నాం.
మానిటరింగ్ చేసి
ఏంటంటే ఇక్కడ మనకి ఇన్ఛార్జెస్ అనేది మనకు ఒక హౌస్ మనకు ప్రొవైడ్ చేసినప్పుడు వాళ్ళు ఏం చేసిరంటే ఒక్కొక్క బ్లాక్ ఒక్కొక్కరు ఉండిపోయారు. ఉండేసినాక ఏం చేసిరంటే దాదాపుగా మెయింటెనెన్స్ చూసుకుంటూ వస్తున్నారు. దాంట్లో ఫిఫ్టీ మెంబర్స్లో ఫిఫ్టీ పర్సెంట్ మంచోళ్ళు ఉన్నారు, ఫిఫ్టీ పర్సెంట్ చెండు చెడ్డోళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే వసూలు చేసుకోవడము, పని చేయకపోవడము అట్లున్నారు. కొందరు ఫిఫ్టీ పర్సెంట్ మెంబర్స్ ఎట్లా అంటే, అరే మన బ్లాక్ కదా, మనం ఇప్పుడు పని చేస్తే ఫ్యూచర్లో మనకు మంచి అవకాశం రావచ్చు అనే ఉద్దేశంతో పనిచేసేటోళ్ళు కూడా ఉన్నారు. అట్లా అని మేమేం చేస్తున్నామంటే వాళ్ళకు మేము వ్యతిరేకం కాదు, ఎవరైనా సరే ఇప్పుడు మేము ఆడ ఉండి పని చేయం. మెయిన్ ఏంటంటే మెయిన్ ఆఫీసులలో మనకు కావాల్సింది బయట పైన, లోపలిది ఏంటంటే ఎవరైనా చేస్తారు. లోపల ఉండి బెనిఫిషరీ దగ్గర పైసలు వసూలు చేసుకొని మెయింటైన్ చేయడం ఎవరైనా చేస్తారు. కానీ ఆఫీసర్ల దగ్గర వచ్చి మనం పని చేయించాలంటే చాలా మానిటరింగ్ చేసేసి కరెక్ట్ మానిటరింగ్ చేసి మనకు ఎక్కడ పెండింగ్ ఉందనేది మనం అది ఇక్కడ చూస్తామన్నమాట.
దాన్ని మానిటరింగ్ చేసి సరైన పని చేయించడమా?
సో దాని విషయంలోనే మేము ఇప్పుడు రోడ్డు చాలా ప్రాబ్లం ఉండే, మూడు విలేజ్లో కలిసి ఉంది రోడ్డు. ఆ రోడ్డు విషయంలో మనకు శాంక్షన్ అయ్యి మూడు సార్లు ఫండ్ లేక అది రిజెక్ట్ అయింది. ఇప్పుడు ఫైనల్గా మేడం ఏమన్నదంటే రోడ్డు అవి మాత్రం మా ఫండ్లోనే శాంక్షన్ చేసేసి చేయిస్తున్నాము, అది రోడ్ అయిపోతుంది వన్ మంత్లో అని చెప్పింది. ఇంకోటి హాస్పిటల్స్ ఇప్పుడు వరకు ఎవ్వరు ఒక క్యాంప్ పెట్టలేదు, ఎవ్వరు రాలే, గవర్నమెంట్ కూడా పట్టించుకోలే. గవర్నమెంట్ ఆఫీసర్లను వాళ్ళకు ట్రాన్స్పోర్ట్ అక్కడ లేకుంటే ట్రాన్స్పోర్ట్ ప్రొవైడ్ చేసి మా త్రిబుల్ ఆర్ సంస్థ ద్వారా వాళ్ళని తీసుకొచ్చి ఎవ్రీ మంత్ నైన్టీన్త్కి మేము క్యాంప్ పెట్టేసేసి అక్కడ ఉన్న డయాబెటిక్ పేషెంట్స్ కానీ, హార్ట్ పేషెంట్స్ కానీ, ఎవరికైతే టీబీ లివర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళకి అందరికీ ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది మా సంస్థ ద్వారా, మా త్రిబుల్ ఆర్ ద్వారా. ఏంటంటే ఒక ఫౌండేషన్ పెట్టుకొని ఒక పది మంది కలిసి ఆ పని చేస్తే ఒక ఫౌండేషన్ అవుతుంది. సో అలానే మేము ఏం చేస్తున్నామంటే వాళ్ళకి సేవ చేయడం. కానీ ఏ బెనిఫిషరీ దగ్గర కానీ ఒక ఒక సింగిల్ రూపీ తీసుకోవడం కానీ, లేకుంటే బయట కానీ ఎవరి దగ్గరైనా మా ఫౌండేషన్ పైన మనీ తీసుకోవడం కానీ ఇప్పటి వరకు మేము చేయలేదు, చేయదలుచుకోలేదు. ఏదున్నా కానీ మా ఖర్చులతోటి మా జేబు పైసలతోటి పెట్టుకొని ఇప్పటివరకు చేసినాము. కానీ కొందరు ఏంటంటే వీళ్ళు ఈడ క్యాంప్ పెట్టేసేసి బయట ఫండ్ తెచ్చుకొని చేసుకొస్తున్నారు.
లక్షలు లక్షలు వాళ్ళ మీద కూడా
వాళ్ళు ఏదైనా చేసుకోవచ్చు, దానిపైన ఎంక్వైరీ చేసుకోవచ్చు, ఏదైనా చేసుకోవచ్చు. అలాంటి పని మేము చేయలేదు, చేయము కూడా. ఇక ముందు కూడా రాంపల్లి డబల్ బెడ్రూమ్లో మా ప్రజల కోసం మేము ఏమైనా చేయడానికి రెడీగా ఉంటాం. ఏ రాత్రి అయినా సరే, ఏ పగలైనా సరే, ఏదన్నా కావాలన్నా కానీ మేము చేస్తాం.
జాబ్ మేళా పెట్టింది.
మొన్న జాబ్ మేళా పెట్టించినాం. ఇదే మేడం దగ్గర వచ్చేసి, జేసీ మేడం దగ్గర వచ్చేసి, మేడం మాకైతే ఇక్కడ లో ఇన్కమ్ సొసైటీ, ఇక్కడ మాకు ఏ ఫండ్స్ లేదు, వాళ్ళకు సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేదు, ఏదన్నా జాబ్ మేళా పెట్టిందంటే మేడం జాబ్ మేళా పెట్టిస్తే రాధిక మేడం దాన్ని జాబ్ మేళా కండక్ట్ చేయడం జరిగింది. దాంట్లో దాదాపు మనకు ఒక మూడు వందల నాలుగు వందల మందికి జాబ్ రావడం జరిగింది. సో దాంట్లో కొందరు నచ్చి చేస్తున్నారు, కొందరు చేయట్లేదు. పిల్లలకు కూడా మనకు అపోలో హెల్త్ కేర్లో అయితే on the spot offer letter కూడా ఇప్పించినాం. చాలా సక్సెస్ అయింది. ఏంటంటే దాదాపు ఒక వెయ్యి పదిహేను వందల మంది ఆడ అటెండ్ అవ్వడం జరిగింది. కాబట్టి మా త్రిబుల్ ఆర్ సంస్థ అనేది ప్రజల కోసం పనిచేస్తుంది, ప్రజల కోసమే ఇది చేస్తుంది. ఇప్పుడు మేము ఒక ఎలక్షన్స్ పెట్టించి ఒక బాడీ చేయించదాం, అక్కడ షాపింగ్ మాల్ ఓపెన్ చేద్దాం అనే కాన్సెప్ట్లో ఉన్నాము. అది త్వరలోనే ఆ షాపింగ్ మాల్ ఓపెన్ చేయించి ప్రజలకు ఇంకా వాళ్ళకి మెయింటెనెన్స్ కానీ లేకుంటే వాళ్ళకి షాపింగ్ మాల్ కానీ అన్నీ దగ్గర అయ్యేటట్టు చూడటానికి మా సంస్థ ద్వారా మేము కృషి చేస్తున్నాం. ఇది కంపల్సరీ వాళ్ళకి షాపింగ్ మాల్ ఓపెన్ చేసేసి అక్కడ రోడ్ వేయించి, అక్కడ హాస్పిటల్ చేయించి, స్కూల్ పెట్టించి వాళ్ళకి అన్ని సౌకర్యాలు కల్పించేంత వరకు మేము ఎలాంటి ఎలక్షన్స్లో పోటీ కూడా చేయము మేము. కానీ అక్కడ అన్ని సౌకర్యాలు వచ్చిన తర్వాత కంపల్సరీ మేము నిలాడతాం, అక్కడ పోటీ చేస్తాము, ఇంకా దీనికంటే మెరుగైన సేవలు వాళ్ళకి అందిస్తాం. Thank you.